మోంతా తుఫాన్ ఎఫెక్ట్ ప్రభావం పిఠాపురంలో చాలా భారీగా ఉంది. అయితే ఎలక్షన్స్ ముందు pawan kalyan గారిని pawan kalyan గారి గెలుపుకి బాధ్యతగా గెలుపు కోసం జబర్దస్త్ టీం అంతా కూడా పిఠాపురంలో పాగా వేశారు.
ముఖ్యంగా ఇక్కడ ఎవరు? pawan kalyan గారు. ఫస్ట్ టైం నాకు పిఠాపురంలో నేను ఎందుకు పుట్టలేదా అని బాధగా ఉంది నాకు.
pithapuram ప్రజలకి మీకు ఏమొచ్చినా సరే Pawan Kalyanతో పాటుగా మేము ఉంటాము, ఏం అవసరం వచ్చినా ఏ బాధ వచ్చినా మేము అందుబాటులో ఉంటాము అని చెప్పి ఎలక్షన్స్ ముందు డోర్ టు డోర్ తిరిగి pawan kalyan గారి గెలుపు కోసం నానా హడావిడి చేశారు.
మేము ఇక్కడ ఫస్ట్ అసలు స్టార్స్ లా రాలేదండి, మేము pawan kalyan గారి అభిమానులుగా వచ్చాము. ఇంకా మేము జబర్దస్త్ లేకపోతే ఈ సినిమాల్లో చేయక ముందు నుంచి ఫస్ట్ నుంచి మేము చిరంజీవి గారికి pawan kalyan గారికి అభిమానులు. సో మేమేమి ఇక్కడ యాక్టర్స్ లా రాలేదు, ఆయన అభిమానిగా వచ్చి ఆయన కోసం ప్రచారం చేస్తాం.
అలాగే వైఎస్ఆర్సీపీ మీద సెటిల్ మీద సెటిల్ వేశారు. అది మన జబర్దస్త్ ఆది కానీ what ever it, వాళ్ళ జబర్దస్త్ టీం ఎవరైతే వచ్చారో వాళ్ళంతా కూడా. అయితే pithapuram నియోజకవర్గంలో మోంతా సైక్లోన్ విధ్వంసం సృష్టించింది. pithapuram నియోజకవర్గం, ఉప్పాడ పరిసర గ్రామాలంతా కూడా చాలా దారుణంగా అక్కడ కుటుంబాలు, ఇళ్ళు, కుటుంబాలు రోడ్డు పాలయ్యాయి, ఇళ్ళు ధ్వంసం అయ్యాయి, గ్రామాలు గ్రామాల్లో వాటర్ చేరింది, చాలా విధంగా విధ్వంసం జరిగింది. ఎలక్షన్స్ ముందు ఏదైతే హడావుడి చేశారో మీ ఆపదలో మేము ఉంటాము అని చెప్పి చెప్పిన వాళ్ళు జబర్దస్త్ సంబంధించిన వ్యక్తులు, ముఖ్యంగా pawan kalyan గారు ఎవరైతే క్యాంపెయిన్ చేశారో వాళ్ళు ఒక్కళ్ళు కూడా కనబడలేదు ఇప్పుడు. సో వాళ్ళు కేవలం ఆ రోజు వరకే pawan kalyan గారి గెలుపు కోసం హడావిడి చేసి అక్క, చెల్లి, తమ్ముడు, అన్న అని చెప్పి ప్రతి వీధిలో ప్రతి గ్రామాల్లో ఓట్లు అడుక్కొని pithapuram ప్రజల్ని మోసం చేశారు. సో ఎప్పటికైనా మేకప్ వేసుకున్న వాడికి దూరంగా ఉంటే గ్రామాలు బాగుపడతాయి. రియాలిటీ ఉన్న నాయకుడితోనే ఉండండి, అందులోనే అభివృద్ధి ఉంటుంది. ఈ సినిమా వాళ్ళు, జబర్దస్త్ వాళ్ళు ఆ టయానికి వచ్చి నాలుగు మాటలు చెప్పి వెళ్ళిపోతారు. కానీ ఆపదలో ఉన్న కుటుంబాల కోసం ఆదుకున్నది ఇప్పుడు ఎవరండి? అధికారంలో ఉన్న టీడీపీ ఎమ్మెల్యేలు, ప్రతిపక్షంలో ఉన్న వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు, ముఖ్యంగా వంగా గీతా గారు. వైఎస్ఆర్సీపీ ప్రతిపక్షంలో ఉన్నా సరే, వంగా గీతా గారు ఒక మహిళ అయినా సరే దాదాపుగా నాలుగు రోజుల పాటు పిఠాపురంలో pithapuram ప్రజలకు అందుబాటులో ఉంటూ వాళ్ళకి చేయగలిగినంత సహాయం వాళ్ళ కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వ్యక్తులు కానీ pithapuram సంబంధించిన నియోజకవర్గానికి అందుబాటులో ఉన్నారు. కానీ ఏదైతే బడాయిగా మాట్లాడారో జబర్దస్త్ టీం ఒక్కడు కూడా అడ్రస్ లేకుండా పోయాడు.